నమస్తే అండి.
నమస్తే అండి.
నిన్న నుంచి Memantha Siddham సభలు స్టార్ట్ అయ్యాయి కదా, ఎట్లా ఉన్నాయి?
హైలైట్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయండి.
ఓకే. ఇప్పుడు వరకు విజయమ్మ గారు రాలేదు, తల్లి జగన్మోహన్ రెడ్డిని వదిలేసిందని ఒక మీమ్స్ అయితే కొట్టారు టీడీపీ వాళ్ళు.
అవి ఏవో ఉంటాయండి, నిన్న చూస్తే తెలిసింది కానీ అందరికీ తెలిసింది కదండి ఏం జరిగింది అన్నది. అలాగే అండి, ప్రతిపక్షాలు బురద జల్లడానికి ఏదేదో మాట్లాడితే అంత నిజం అవుతాయి ఏంటండి? నేను చూస్తే అంతకు తెలిసింది కదండి.
అటు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. రెండు సభల్లో ఏది సూపర్ సక్సెస్?
అయ్యో, జగన్మోహన్ రెడ్డి సభ హైలైట్ అండి బాబు, అది తిరిగి చూడక్కర్లేదు. అది
ఏంటి జనం ఎంతగానో రావడానికి కారణం ఏంటి, ముఖ్య కారణం?
అతని మీద నమ్మకం చేసి పనితీరు, తర్వాత అతను ఇచ్చిన భరోసా ఇచ్చాడు, మాట ఇచ్చాడంటే మాట మీద నిలబడి నైజం ఉంది కనుకండి ప్రతి ఒక్కరు నమ్ముతారండి అతన్ని.
ఓకే. మరి అలాగే ఇప్పుడు మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి, ఎట్లా ఉంటుంది?
అబ్బాయి అవన్నీ వచ్చినాయి ఏం పర్లేదు, పక్క పోవాల్సిందే నేను.
మరి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఓడించి తీరుతాం పులివెందులో కూడా అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని.
చూద్దాం, రమ్మని చూద్దాం, ఇబ్బంది ఏం లేదు దానికి. చూద్దాం,
ఏంటి అంతకన్నా మీకేంటి అంతకన్నా నమ్మకం ఏంటి?
ఇంకా అంతేనండి. ఇంకా ఆ విధానం అది, అతను చేసి పని ఏంటి, తీరం ఏంటి, అతను ఆ విధానం ఎవడు అనడం కూడా ఇది అవ్వదండి. అది ఎదటివాడికి అవకాశం ఉండదండి.
మరి ఇంతకుముందు రాజకీయ నాయకులు చూసారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చూస్తున్నారు. పథకాలు సక్సెస్ చేయడంలో ఎవరు సూపర్ సక్సెస్?
జగన్మోహన్ రెడ్డి గారండి, పక్క 100% జగన్మోహన్ రెడ్డి గారండి.
మరి అన్ని పథకాలు పూర్తి కంప్లీట్ చేయలేదు అంటున్నారు.
అది ఎవరన్నారండి, లేని చెప్పలేని కూడా పూర్తి చేశారండి.
ఓకే. మరి అన్నీ ఇప్పుడు నెక్స్ట్ జరిగే సభలన్నీ ఎలా ఉంటాయి?
ఇంకా దీనికంటే 10 రెట్లు హైలైట్గా ఉంటుందండి. ఇంకా
మరి మీరు పాల్గొంటారా సభల్లోనూ?
బో ఎక్కడికన్నా వెళ్తామండి,
ఓకే. మరి 175 175?
ఖచ్చితంగా రావాలండి. వస్తాయి కూడా.
ఓకే. మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వాళ్ళు చూసి తట్టుకోలేక భయపడుతున్నారు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
నిజమండి, అందుకే అన్ని పొత్తులు పెట్టుకున్నారు వాళ్ళు. 3 4 అన్ని లేని ఇంకా చాలా పార్టీలు తెచ్చుకుంటారు అవసరం అయితే. మొత్తం కూడా పొత్తు అవుతుంది, అయినా కూడా పని అవ్వదండి అక్కడ, అస్సలు పని అవ్వదు.
Okay okay, thank you.